మన చుట్టూ ఉన్న వాళ్ళు చాలా మందికి ఉన్న ఒక వ్యక్తిత్వం ఉండే inhibitory personality, neurotic personality. Excitatory personality, inhibitory personality అని రెండు రకాలండి. Inhibitory personality ఏంటంటే నువ్వు ఏదైనా చెయ్యాలనుకున్నప్పుడు నీకు ఒక ఫీలింగ్ కావచ్చు, ఒక ఇది కావచ్చు, ఒక నిన్ను వెనక్కి లాగుతుంటుంది. అది సిగ్గు కావచ్చు, బిడింగ్ కావచ్చు, భయం కావచ్చు, ఆందోళన కావచ్చు, టెన్షన్ కావచ్చు, కోపం కావచ్చు, ద్వేషం కావచ్చు, జలసీ కావచ్చు. మామూలుగా ఆదిశంకరాచార్య చెప్పిన అరిషడ్ వర్గాలు అంటారు కదా, అలాగా అది ఎప్పుడో 7th సెంచరీలో చెప్పింది. సైకాలజీ అంతా కలిపితే 100-200 ఏళ్ళు అది డెవలప్ అయ్యి ఆ వెనక్కి లాగుతుంటాయండి. Excitatory personality ఏంటంటే ప్రతి ఇన్సిడెంట్కి, ప్రతి సంఘటనకి, ప్రతి పరిస్థితికి ఎగ్జైట్ అయ్యి ముందుకు వెళుతుంటాడు వాడు. ఈ ముందుకు వెళ్ళే వాళ్ళు ఏంటంటే ఒక సంఘటన వచ్చినప్పుడు వాళ్ళ ఒక ఆనందం ఉంటుంది, ఒక ఫీల్ ఉంటుంది, చూసేద్దాం చేసేద్దాం అనే అనుభూతి ఉంటుంది, ఎగ్జైట్ అవుతుంటారు, ఆటోమేటిక్గా వాళ్ళు దూసుకు పోతుంటుంటారు వాళ్ళు. ఇన్హిబిటరీ పర్సనల్ వీళ్ళు తెలివైన వాళ్ళు, మేధావులు, అన్నీ తెలుసు, బట్ చెయ్యాలి అనుకునేటప్పటికి ఏదో ఒక థాట్ వీడికి వస్తుంది, వెనకడుగేస్తాడండి. ఏదైనా చెయ్యాలంటే భయం ఒకడికి, పిరికితనం, ఏదైనా అడగాలంటే సిగ్గు, ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు నో చెప్పలేరు. Don't say yes when you want to say no అనేది ఒక బుక్ అండి, అది అసర్టివ్నెస్ మీద. సిగ్గు, how to say no అనేది ఒక ఆర్ట్ అండి, అది అలా అనలేరు. కొంతమంది ద్వేషం ఉంటుంది, కొంతమంది పగ ఉంటుంది, కొంతమంది కోపం ఉంటుంది, కొంతమంది అసూయ, ఒళ్ళంతా అసూయ ఉంటుంది, బిడియం ఆందోళన ఉంటుంది. నిన్ను వెనక్కలాగే బలాలు ఏవైతున్నాయో ఆ బలాలు వాళ్ళ నువ్వు ఎక్కడుంటావు అంటే కంఫర్ట్ జోన్లో ఉండిపోతావు. నీకు తెలివితేటలు తక్కువే కాదు, you're the genius. ఆ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చినంటే భయం, ఆందోళన, కోపం, టెన్షన్ అన్నీ వచ్చేస్తుంది. మళ్ళీ తిరిగి ఎవరి దగ్గర బాగుంటుందో అక్కడికి వచ్చేస్తాడు. అది అమ్మా నాన్న, అక్క చెల్లె, మూడు పిల్లలు అయితే తనిల్లో అక్కడే బాగుంటుంది వీడికి. అక్కడి నుంచి బయటకు వెళ్ళమంటే డిస్కంఫర్ట్ జోన్ పరిగెత్తుకుని వస్తాడు. ఎవరి దగ్గర అయితే కంఫర్ట్గా ఫీల్ అవుతున్నాడో అక్కడ మాత్రమే వాడు బాగుంటాడు. దాని నుంచి బయటకు వచ్చినట్టే డిస్కంఫర్ట్ వస్తుంది, పారిపోయి వెనక్కి వచ్చేస్తాడు. ఇన్హిబిషన్స్ ఉన్న వాళ్ళందరూ వెనక్కే, అంటే బాణాలన్నీ వీడిని వెనక్కి లాగుతుంటే ముందుకు వెళ్ళని ఒక్కో బాణం ఒక్కో బాణం తగిలి ఒక గిరి గీసుకుని అక్కడే కూర్చున్నట్టు ఉంటుంది. ఒక్కో బాణం తీసి బయటకు రాగలిగితే, ఇందాక చెప్పుకున్నట్టుగా ఎగ్జైటెడ్ పర్సనాలిటీ ఉంటే ప్రతి సందర్భంలో వాడు ఎగ్జైట్ అవుతాడండి. న్యూరోటిక్ పర్సనాలిటీ ప్రతి సందర్భంలో నీరసమంతత్వం ఉంటుంది, కుంగిపోతారు, కూలిపోతారు, చిన్న విషయాన్ని భయపడతారు, బాధపడతారు, టెన్షన్ పడతారు, తనలో తాను కూలిపోతారు, ఎంతగా మార్చి చూసుకుంటారు, ఎటో వెళ్ళిపోయింది మనసు అనుకుంటుంటారు. నేను దీన్ని హిందూ ఫిలాసఫీలో ఒక భగవద్గీతలో దానికి మార్చి చెప్తానండి.
హిందూ మీరు ఎవరు అంటే నేను క్రిస్టియన్, నేను హిందూ, నేను ముస్లిం చెప్తారు. ఇక్కడ హిందూ అంటే నేను చెప్పే మీనింగు హీనం నశ్యతి ఇతి హిందూ. పెన్న పుస్తకం ఉంటే రాసుకోండి. హీనం నశ్యతి ఇతి హిందూ. హీనం what keeps you లో, నశ్యతి కమిట్మెంట్ టు డిస్ట్రాయ్. హీనం నశ్యతి ఇతి Hindu. What keeps you low, commitment to destroy, then you are the Hindu అని అర్థం. నిన్ను వెనక్కలాగే బలాలు ఏవైతున్నాయో ఆ బలాలను టొకడా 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 చేస్తే you are the Hindu. ఇది మాత్రం కాదండి. అది భగవద్గీతలో శ్రీకృష్ణుడు వెనక్కి అడుగేస్తున్నాడు. ఆ కుటుంబాలు, భయాలు, బాధలు, తాతలు, ముత్తాతలు, నాన్నలు, పిన్నులు ఇంతమంది ఉన్నారు అనే ఒక భావం వాడిని వెనక్కి లాగడంతో భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పింది ఏంటంటే, నిన్ను వెనక్కి లాగే బలాలను మొక్కలు మొక్కలుగా కొట్టేస్తే నీలోంచి ఒకటి బయటకు వస్తాడు. బిహేవియర్ సైన్స్లో 40-50 ఏళ్ళ క్రితం పుట్టిన కాన్సెప్ట్ 5000 సంవత్సరాల క్రితం మన ఇండియన్ ఫిలాసఫీలో ఉన్న కాన్సెప్ట్ ఇది. ఏమైనా సరే నువ్వు నువ్వుగా ఉండాలి, నువ్వు సక్సెస్ అవ్వాలి, నువ్వు ఆనందంగా ఉండాలి, నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు హ్యాపీగా ఉండాలి, నువ్వు నువ్వుగా ఉండాలి అంటే ఎక్కడైనా సరే కంఫర్ట్గా ఫీల్, ఒకవేళ డిస్కంఫర్ట్ ఫీల్ అయినా దాన్ని కంఫర్ట్గా మార్చేయడం రాగలిగితే that is a assertive training అంటాం. న్యూరోటిక్ పర్సనాలిటీ అంటే అండి ఎగ్జైటేటివ్ పర్సనాలిటీకి వచ్చినట్టు అర్థం. నీరస మనస్తత్వం, నిరుత్సాహ మనస్తత్వం, భయాలు, ఆందోళన, సిగ్గులు, ఈ పిరికితనాలన్నీ టొకడా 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 కట్ చేస్తే నువ్వు నువ్వు కాదు, నీలో అణువు రూపంలో ఉన్న బ్రహ్మాండం ఉంది, ఆటమిక్ ఎనర్జీ ఉంది. దాన్ని వాడుకోవాలంటే నేను అడ్డుకునే బలాలను మొక్కలు మొక్కలు మొక్కలుగా కట్ చేయాలి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికార్ అనే యాప్ డౌన్లోడ్. ఇటువంటివి ఎన్నో టెక్నిక్స్, బుక్స్, సిడీస్, వీడియోస్ ఉంటాయి. చాలా మట్టుకు ప్రతి ఒక్కరికి ప్రతి దాంట్లో 2-3 ఫ్రీ మెటీరియల్ పెడుతున్నానండి, అవన్నీ వాడుకోండి. మీకు ఎవరికైనా ట్రైనింగ్లు కావాలంటే ఇదే టాపిక్ మీద మీలో శక్తివంతుడిగా బిహేవియర్ మాడిఫికేషన్తో మహానుభావుడిగా దేశాలుగా మారాలనుకుంటే మేము అందరు నేను ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుంటే కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ బాగుండడం కోసం మీకు ఏం నచ్చితే ఆ టాపిక్లు నేను పెట్టడానికి నేను ఉన్నాను. Bye all the I love you.